అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మన షాప్ వచ్చేసరికి Gayatri handlooms madam, Gayatri handloom city market అండి. షాప్ నెంబర్ 99 అండి, Guntur మేడం.
ఓకే,
మన షాప్ నెంబర్ వచ్చేసరికి గాయత్రి హ్యాండ్లూమ్స్ పేరు,
గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి. షాప్ నెంబర్ 99 వస్తుంది. గుంటూరులో సిటీ మార్కెట్ అండి.
సిటీ మార్కెట్లో.
సిటీ మార్కెట్ అంటే వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుంది. చాలా మంది హైదరాబాద్ హైదరాబాద్ అని అడుగుతూ ఉన్నారనమాట. సో వీరి దగ్గర మనం ప్రీవియస్గా వీడియోస్ అయితే షేర్ చేస్తామండి. అండ్ కంప్లీట్ వీరి దగ్గర అయితే మాత్రం హ్యాండ్లూమ్ శారీస్ స్పెషల్గా చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంటాయండి. That reasonable కాస్ట్లో అయితే ఉంటాయి. సో ప్రతిదీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ అండ్ అలాగే హ్యాండ్లూమ్ పట్టు కూడా అండి. ఏవైనా కూడా హ్యాండ్లూమ్ మాత్రమే మెయింటైన్ చేస్తారు. సార్ ఈ రోజు మరి స్పెషల్ ఏంటి?
ఈరోజు స్పెషల్ వచ్చేసరికి Gollapalli cotton అండి.
Gollapalli cotton.
Gollapalli cotton అండి.
Okay ఓకే.
120 count వస్తుంది, వీవింగ్ మేడం గారు.
సో మనకి 120 కౌంట్ అంటే that means ఏంటంటే అండి చాలా స్మూత్ వస్తుంది, ఫైన్ క్వాలిటీ వస్తుంది అనమాట. అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది. లైక్ మన కంచి కాటన్ శారీస్ ఎట్లా అయితే మంచి షైన్తో చాలా బాగుంటాయో ఆ విధంగా వస్తుంది అనమాట. సో ఇవి వచ్చేసరికి గొల్లాపల్లి కాటన్ అండి. కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ అయితే వస్తుంది.
Weaving madam,
మీకు రివర్స్లో కూడా చూపిస్తున్నారు చూడొచ్చు. పేస్టల్ కలర్స్ అండి. కొంచెం పెద్దవారికి పెట్టుబడిగా పెట్టేదానికైనా అట్లా బాగుంటుంది. అండ్ అలాగే ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఏంటంటే కొంచెం 35+ 40 అట్లాంటి వాళ్ళకు కూడా సో చాలా కంఫర్ట్ ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. సార్ మెయింటెనెన్స్ కూడా ఈజీ కదా, hand wash చేసుకోవచ్చు.
main hand wash madam, hand wash అండి.
ఓకే,
ఇందులో పోయేదంటే ఏం లేదు మేడం గారు. వీవింగ్ క్లాత్ వచ్చి 120 కౌంట్
లైట్ కలర్ కదా, పోతుందన్న భయం కూడా అవసరం లేదు మీకు.
ఏం పోలేదు, ఫుల్ గ్యారంటీ అండి ఐటమ్ అయితే.
ఓకే,
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి డిజైన్,
ఓకే, ఆల్ ఓవర్ వస్తుంది ఈ విధంగా.
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది కంప్లీట్గా, కంప్లీట్ వీవింగ్ వస్తుంది.
ఓకే ఓకే,
కట్టు చెంగు దాకా వస్తుంది.
కట్టు చెంగు వరకు కూడా వీవింగ్ వస్తుంది. సార్ బ్లౌజ్ లేదా?
బ్లౌజ్ రాదు మేడం, Only sari.
బ్లౌజ్ రాదు. Okay, only sari వస్తుంది.
డిజైన్ బ్లౌజ్ ప్యారప్ చేసుకోవడమేనండి.
ఆహాహా, ఎట్లా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికల్లా మనకి 1049 రూపాయలు, 49 రూపాయలు.
1049 రూపాయలు. ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో వీటిలో మనకు ఆ డిజైన్స్ మారుతాయా, సేమ్ డిజైన్లో కలర్స్ వస్తాయా?
సెట్ వైజ్గా వస్తుంది మేడం గారు.
సెట్ వైజ్ వస్తుంది.
సెట్కి 4 కలర్స్ వస్తాయి, సెట్ వైజ్గా కలర్స్ వస్తాయి.
ఆహాహా, ఓకే ఓకే. సో మీకు సెట్లో ఒక కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తారండి. వాటిలో మీకు ఆ కలర్ ఆప్షన్స్ వేస్తారనమాట.
అవును మేడం,
ఓకే, ఇది మనకు వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి.
సేమ్ డిజైన్లో కలర్ మేడం.
ఓకే, గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికల్లా లెవెండర్ మేడం,
nice.
Lavender colour.
Okay, and మరొక డిజైన్ అండి.
Next వచ్చేసి లైట్
సూపర్, మంచి ఫైన్ క్వాలిటీ అండి. మీకు 120 కౌంట్ అంటేనే స్మూత్ అండ్ షైనీ వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది.
ఫైన్ క్వాలిటీ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ వస్తుంది మేడం గారు.
మరొక సూపర్ డిజైన్ అండి.
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది,
ఓకే, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు శారీ అంతా బుట్టి వస్తుంది.
పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఓకే, పళ్ళు గ్రాండ్ పళ్ళు. ఓకే, నైస్ నైస్.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. చీరంతా వీవింగ్ ఉంది కంప్లీట్గా.
ఆహా, ఓకే.
ఈ డిజైన్లో కలర్స్ వస్తాయి.
వీటిలో కలర్స్ చూద్దాం. సో ఏ శారీ అయితే నచ్చుతుందో దాన్ని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక సూపర్ కలర్ అండి.
పర్పుల్ కలర్ అండి,
Okay
purple colour,
okay, rare colours అండి. అండ్ అలాగే పేస్టల్ కలర్స్ అయితే మాత్రం. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sea green.
light Green.
Nice, చాలా బాగుంటుందండి, ఎవరు కట్టుకున్నా కూడా బాగుంటుంది. అండ్ మరొక లైట్ కలర్ కాంబినేషన్ అండి. లీవ్స్, పెద్ద పెద్ద లీవ్స్ వచ్చింది. అండ్ అలాగే లతల డిజైన్ అయితే వచ్చిందండి. ఓకే, ఆహా,
శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఈ లీవ్స్ వచ్చి పళ్ళు మేడం
సూపర్. ఆల్ ఓవర్ శారీ ఏమో ఇలా వస్తుంది.
ఇలా ఉంటుందండి. కంప్లీట్ కట్టు చెంగు దాకా ఇంతే వస్తుంది. క్లాత్ కూడా చాలా ఫైన్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. 120 కౌంట్ వస్తుంది.
ఓకే, వాషెస్ పడే కొద్ది ఇంకా స్మూత్ వస్తుందండి.
అవును మేడం.
చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ శారీస్ చాలా మందికి తెలుసు. సో కొంచెం తెలియని వారి కోసం నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో మనకేంటంటే వార్ఫ్ వెఫ్ట్ పోగులు మనకి 120 కౌంట్ అంటారనమాట నేత నేసేటప్పుడు. అండ్ కొలత కూడా ఏ చీర తగ్గడము, బారు తగ్గడము, లేకపోతే వెల్లడుపు తగ్గడం అనేది ఉండదండి. ఎందుకంటే ప్రతిదీ మగ్గాల మీద కాబట్టి ఒక కొలత ఫిక్స్ అయిపోయి ఉంటారనమాట, అదే ఉంటుంది మనకి వచ్చేసరికి. సో రీసేల్ పర్పస్ ఎవరైనా ఈ శారీసే కాదు, కొంచెం లో కాస్ట్లో కాటన్ శారీస్ కావాలండి, హ్యాండ్లూమ్ శారీస్ అన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. లేదు పట్టు శారీస్ కావాలన్నా కూడా.
నెక్స్ట్ డిజైన్ అండి,
Next design.
గంధం కలర్ వస్తుంది.
Okay, all over శారీ ఇలా ఉంటుంది.
sari మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది కంప్లీట్.
బార్డర్ ఇట్లా. ఓకే,
ఇది కలర్ అంటే కనకాంబరం, బిస్కెట్, ఇది కనకాంబరం.
okay, nice.
Next cream అండి,
Cream colour,
cream colour. సరే,
nice nice.
Next green అండి, పిస్తా గ్రీన్.
Okay, pista green వస్తుంది.
పిస్తా గ్రీన్కి purple colour flowers madam
Okay,
sari.
nice.
Next ఇంకో డిజైన్ ఉన్నా నెక్స్ట్ కనకాంబరం అండి,
ఓకే,
శారీ మొత్తం
సూపర్.
పైథానీ డిజైన్ వస్తుంది.
కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి.
ఇది కనిపించేది పళ్ళు అంటే చీర అంతా ఆల్ ఓవర్, చీర మొత్తం
ఇది చీర. ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా. Nice nice.
డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి ప్రతిదీ కూడా. ఇది బాగుంది, ఇది బాగాలేదు అనేదానికి లేదు. స్మాల్ డిజైన్స్ వచ్చాయి, ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం పెద్దవారికి ఏంటంటే మరీ హడావిడిగా లేకుండా కొంచెం సింపుల్గా కావాలి అనుకున్న వారికి కూడా ఇవి చక్కగా సూటబుల్ అండి.
చాలా బాగుంది. అవును,
మరొక రేర్ కలర్. సో మీరు ఏంటంటే బోర్డర్ లాగా కనబడుతుంది కదా, చిన్న పట్టీ లాగా వచ్చింది, ఆ కలర్తో బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు అండి. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ని ప్యారప్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉంటుందండి ఈ శారీ అయితే మాత్రం.
డిజైన్ మారుతుంది.
నైస్. ఓకే, మరొక కలర్ కాంబినేషన్. ఎంత బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం.
Next design madam.
Okay, temple border వచ్చిందండి, అదిరిపోయింది అసలు.
అవును మేడం,
ఓకే
టెంపుల్ శారీ అంతా డిజైన్ పోవాలి. ఇది పళ్ళు మేడం కనిపించేది.
ఓకే ఓకే. ఆహా, ఓకే. మరొక రేర్ కలర్, లైక్ సపోటా కలర్ అనొచ్చండి.
అవును మేడం.
లైట్ సపోటా కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
ఇట్లా వస్తుంది శారీ.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ డార్క్ డార్క్.
ఇది కలనేత షేడ్ అండి, మీకు డబల్ షేడ్ కనబడుతుంది కదా, కలనేత షేడ్ అయితే వచ్చింది మిడిల్ పార్ట్.
అవును మేడం, ఇట్లా బూటీ స్టైల్ వస్తుంది.
ఓకే,
ఆఫీస్లో చాలా బాగుంటుంది శారీస్,
నిజంగా. అండ్ అలాగే ఏజ్ కూడా లిమిట్ ఏం లేదు, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది, బాగుంటుంది.
ఎవరైనా కట్టుకోవచ్చు.
సేమ్ కలర్లోనే డిజైన్ చేంజ్ అండి ఇది. ఓకే, మరొక రేర్ కలర్.
సంపంగి
నైస్,
గ్రీన్ షేడ్.
ఎక్సలెంట్ ఉందండి. ఓకే,
నెక్స్ట్ డిజైన్ మారుతుంది. పల్లో మేడం ఇది.
నైస్. కోరా కలర్ అండి, దానికి పెసర గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ మీరు ప్యారప్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
అవును, శారీ మొత్తం
అండ్ మరొకటి వచ్చేసరికి pink colour, baby pink.
like baby pink అండి.
Okay, nice nice, super
sari మొత్తం పిస్తా green
nice. Class colours అండి ప్రతిదీ కూడా, నిజంగా ఎంత బాగున్నాయో.
క్లాస్ కలర్స్. నెక్స్ట్ కనకాంబరం
లైట్ కలర్స్ కదా అని ఎక్కడ డల్ కూడా కాలేదండి, చాలా బాగున్నాయి లుక్ వైజ్ చూసుకుంటే.
కలర్ పోవటం అంటే ఏమి ఉండదు మేడం, ఏ ఉండదు, ఫుల్ గ్యారంటీ కలర్ కానీ క్లాత్ కానీ.
పోవడం కూడా ఏముండదు. ఓకే, నైస్ నైస్.
Hand wash.
ఆహా. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. Next item sir,
Next item వచ్చేసరికి మనం మేడం గారు గద్వాల్ కాటన్ అండి.
Gadwal cotton.
Cotton మీద ప్రింట్ మేడం,
ఆహాహా, గద్వాల్ కాటన్ మీద ప్రింట్ వస్తుంది అనమాట.
గద్వాల్ కాటన్ మీద ప్రింట్ అండి. చిన్న బార్డర్ వస్తుంది,
ఓకే, మనకు వీవింగ్ బార్డర్ అండి, ఆల్ ఓవర్ అంతా కూడా ప్రింట్ వస్తుంది అనమాట.
వీవింగ్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ అంతా ప్రింట్. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లాగా పళ్ళు బ్లౌజ్ రాదు మేడం గారు, ఓన్లీ శారీయే.
ఆహాహా, పళ్ళు. సో దీనికి కూడా బ్లౌజ్ లేదా? బ్లౌజ్ రాదు. ఓకే.
ప్రింట్ కూడా ఫుల్ గ్యారంటీ అండి. శారీ మొత్తం Full Guarantee.
ఆహాహా, ప్రింట్ కూడా పోదు మనకు. okay. ఆహాహా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం మనకి
ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి 849 అండి.
849 రూపాయలు.
849 రూపాయలు. Pure cotton, thread border వస్తుంది మనకి.
Okay, pure cotton. Count ఎట్లా అంటారు ఇది?
120 count, 120 count.
120 కౌంటే వస్తుంది. Super super, చాలా బాగుందండి.
మనకి ఈ ప్యాటర్న్స్ వచ్చేసరికి అంతా లైట్ షేడ్స్ వస్తాయండి. డిజైన్కి వచ్చి 4 కలర్స్ వస్తాయి
ఓకే, ప్రతి డిజైన్లో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అవైలబుల్గా ఉంది.
వాటిని కూడా చూద్దాం. ఓకే ఓకే okay.
ఫస్ట్ కలర్ మేడం గారు ఈ డిజైన్లో. Next colour same design, next colour.
ఆహా, సో డిజైన్ అంతా సేమ్ వస్తుందండి, జస్ట్ కలరే మారుతుంది.
కలర్ మారుతుంది.
ఓకే
కలర్ మీకు చూపించడం కోసం చూపిస్తాను.
ఓకే అండి, ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
సెకండ్ కలర్
ఓకే, సో మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. బ్లౌజ్ రాదు, బ్లౌజ్ అయితే రాదు.
బ్లౌజ్ రాదు,
సార్ ఇది మనకు 5.5 మీటర్ ఉంటుందా?
5.5 నిక్కచ్చి ఉంటుంది
ఓకే, 5.5 మీటర్ కరెక్ట్గా ఉంటుందండి.
కరెక్ట్గా,
ఇవి కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమే వస్తాయి అన్నమాట. అది కూడా 120 కౌంట్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్.
Gadwal cotton saris with small border అండి.
అవును madam. ఇదిగో మేడం ఈ డిజైన్లో 4 colours.
Okay, 4 colours. Nice nice.
Next design
Okay, and మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ ఇది మనకు అజ్రక్ ప్రింట్ వచ్చినట్టు వచ్చిందండి.
ఇది పల్లో మేడం గారు, ఇది పల్లో అండి.
పళ్ళునా? ఓకే
శారీ మొత్తం మనకి ఇట్లా
ఓకే, పళ్ళు ఈ విధంగా వస్తుంది.
ఇదిగో పల్లో విధంగా శారీ మొత్తం ఇట్లా దాంట్లో సేమ్ దాంట్లో కలర్స్ మేడం.
సూపర్, నైస్ నైస్ కలర్స్ అండి. సో మీకు చాలా వరకు ప్రతిదీ కూడా ఓపెన్ చేసే చూపిస్తున్నాము.
ఇదిగో
ఓకే, నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇట్లా ఉంటుంది.
రీసేల్ పర్పస్ ఏదైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద 2 నంబర్స్ ఉంటాయండి. చాలా మంది వాట్సాప్ రావట్లేదండి అంటున్నారు. కాల్స్కి ఒక నెంబర్ అండి, వాట్సాప్కి ఒక నెంబర్, అట్లా 2 నంబర్స్ ఉంటే కొంచెం గమనించండి. అండ్ మరొక కలర్ కాంబినేషన్ నైస్. కంప్లీట్ అంతా కూడా 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
Next design.
ప్రతి 4 colours.
Okay sir, okay
Next design madam,
okay.
next design madam.
ఆహా, చాలా బాగుందండి. బోర్డర్ చాలా గ్రాండ్గా వచ్చింది.
చాలా సింపుల్గా ఉంటుందండి, పెద్దవాళ్ళకి హాయిగా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే
రిపీట్ అవుతుందండి ఆర్డర్ కూడా,
ఓకే, హ్యాండ్లూమ్ కదండి, అందరూ లైక్ చేస్తారు. ఇంకా పెద్దవారికి అయితే డీసెంట్ ఉంటుంది, ఏ ఫంక్షన్కైనా కట్టుకొని వెళ్ళిపోవచ్చు అండి.
చాలా డీసెంట్గా ఉంటుంది సార్.
సింపుల్గా ఉంటుంది అండ్ వాళ్ళకి కంఫర్ట్ కూడా. ఎందుకంటే 120 కౌంట్ అంటే మంచి స్మూత్ ఫినిష్ అనేది వస్తుంది అనమాట.
అవును,
వాష్ చేసేదే కొద్ది కూడా మనకు ఆ క్లాత్ ఇంకా మెత్తగా అవ్వడము చాలా బాగుంటుందండి. సో గంజి అవసరం అనేది మన నీడ్ని బట్టి పెట్టుకోవచ్చు, ఐరన్ కూడా మన అవసరాన్ని బట్టి చేసుకోవచ్చు అండి. బట్ ఓకే, ఈ డిజైన్ అయితే మాత్రం ప్రతి డిజైన్లో 4 కలర్స్ ఉంటాయండి.
4 కలర్స్ మేడం ఈ డిజైన్.
ఇవి కలర్స్ అన్నమాట. Okay, next design. Okay, next design వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్.
ఇది పల్లోనండి.
ఓకే, చిన్న లీవ్స్ వచ్చాయండి, బాగుంది.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా చిన్న లీవ్స్ వస్తుంది, స్మాల్ Border, colours madam.
Okay, nice colours. Okay, nice.
గంధం కలర్, రస్ట్ కలరు, గంధం కలరు, ఇదిరాయి colour, cement colour,
Some okay colours, 4 colours కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి.
4 colour.
నెక్స్ట్ డిజైన్ అండి.
Next design ఇదిగోండి.
okay, ఆహా, నైస్, చాలా డిఫరెంట్గా వచ్చింది డిజైన్ అయితే మాత్రం.
డిజైన్స్ అన్ని సూపర్ అండి.
ఓకే, ప్రతి దానికి కూడా థ్రెడ్ బోర్డర్ అనేది కామన్ అండి, కింద border.
డిజైన్స్ అన్ని సూపర్ అండి. Thread border, designs four colours super, designs కూడా సూపర్ అండి.
Okay, నైస్ నైస్. మరొక కలర్ కాంబినేషన్. సో 4 కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయండి.
849 కాస్ట్ వస్తుంది
ఆహా,
శారీ
షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా ఎక్కడికైనా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
టోటల్.
సో కలెక్షన్ చాలా బాగుంది కదా. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూసేద్దాం. మరొక డిజైన్ అండి.
మనం last sari madam design,
okay, Gadwal cotton saris last design అండి ఇదే అయితే లతల డిజైన్ వచ్చింది.
last design అంటే కళాంజలి లతలో కళాంజలి శారీ లాగా ఉంది.
ఓకే,
చాలా బాగుంది డిజైన్ కూడా.
నైస్ నైస్. లైట్ వెయిట్ ఉంటుందండి ఈ శారీ అయితే మాత్రం, పక్కా చెప్తున్నాను నేను. సార్ అన్నట్లుగా రిపీటెడ్ అడుగుతారనమాట. మీరైతే మాత్రం ఒక శారీ తీసుకున్నారంటే రీస్టాక్ కోసం రిపీటెడ్గా మాకు ఆ డిజైన్ కావాలని ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ ఉంది, ప్రైస్ కూడా అండి. బయట మనం కాటన్ శారీ ఒక మంచి క్వాలిటీలో తీసుకోవాలంటే 1000 లేనిది ఎక్కడా లేదు. బట్ మీకైతే మాత్రం తక్కువ కాస్ట్లో తీసేసుకోవచ్చు అనమాట ఈ శారీస్ అనేది. గద్వాల్ కాటన్ అందులోను. సో బ్లౌజ్ ఉండదు, బ్లౌజ్ అయితే మాత్రం మనం డిఫరెంట్గా ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు.
ఇదిగోండి.
నైస్. కొంచెం పెద్దవారికి, అమ్మగారికో అత్తగారికో ఎవరికన్నా పెట్టుబడిగా పెట్టాలన్నా కూడా the best choice అనమాట. సో ఈ కలెక్షన్లో చూసినటువంటి డిజైన్స్ అయితే ఇవి అనమాట. మరొక కలెక్షన్ ఉంది, అది చూద్దాం. బట్ వీటిలో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ వచ్చి భాగల్పూర్ మేడం గారు.
భాగల్పూరి సిల్క్.
భాగల్పూరి సిల్క్లో మన డిజిటల్ ప్రింట్ అండి.
ఆహా, ఓకే.
శారీ మొత్తం ఓవరాల్ ఇట్లా వస్తుంది మేడం. పల్లో పార్ట్ అండి.
పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్తో లైన్స్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ మనకి లైన్స్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
చీర మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది కంప్లీట్
నైస్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. ఓకే, భాగల్పూరి సిల్క్ అంటే కొంచెం మనకు కొంచెం రఫ్నెస్ ఉంటుందండి శారీ అయితే మాత్రం. లైట్ వెయిట్ ఉంటుంది, మెయిన్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్.
కనకాంబరం కలర్కి సపోటా కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వచ్చింది. సో వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ ఇవి.
ఇట్లా మన కలర్స్ అండి.
మన వైపు కన్నా కూడా అండి నిజంగా పార్టీ వేర్గా బెంగళూరు సైడు, హైదరాబాద్ సైడ్ వాళ్ళు వేర్ చేస్తారండి. నిజంగా ఆ చీరలైనా ఇవి అనుకుంటాం మనమైతే మాత్రం, అంత బాగుంటాయండి. అంటే మన కళ్ళ ముందు కనపడుతున్నా మనకి నచ్చవు, ఎవరన్నా వేర్ చేస్తే అప్పుడు అనిపిస్తుంది అనమాట, అబ్బా ఎంత బాగుంది ఈ చీర అని.
ఇదిగోండి
నిజంగా పార్టీ వేర్ లుక్ అనమాట ఇవైతే.
దీంట్లో కలర్స్ మేడం.
ఓకే, కలర్స్ ప్రైస్ చెప్పలేదు సార్?
ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 849 అండి. కూడా ఇది కూడా
849 రూపీస్. ఓకే, గద్వాల్ మనకి 849కి ఇచ్చారు, ఇది కూడా 849లోనే వస్తుంది.
849.
సో ప్రతి దానికి కోరా కలర్లోనే మనకు పళ్ళు ఉంది కాబట్టి అదే బ్లౌజ్ వస్తుందండి, లైన్స్ బ్లౌజ్ వస్తుంది.
శారీ కలర్ మారుతాం.
ఓకే, శారీ మారుతూ ఉంటుంది.
శారీ వచ్చి ఇట్లా
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండి.
అవును మేడం.
ఓకే,
నెక్స్ట్ తర్వాత రత్నావళి అండి.
నెక్స్ట్ రత్నావళి వస్తుంది.
రత్నావళి colour,
okay
cement colour,
okay, next ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఏదన్నా ఉందంటే ఒక గ్రే అండి. ఏ చీరల్లో అయినా గ్రే కలర్ బాగా ఇష్టపడుతున్నారు. Okay, grey colour. Next parrot green with kora colour.
parrot green. అవును మేడం.
నైస్,
నెక్స్ట్ డిజైన్ ఇదే సేమ్ భాగల్పూర్ కూడా నెక్స్ట్ డిజైన్ వస్తుంది.
డిజైన్ మారుతుంది.
ఈ డిజైన్లో కలర్స్ 7 కలర్
ఓకే, ఈ డిజైన్స్లో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లవర్స్ డిజైన్ మారుతుందండి.
ఫ్లవర్స్ డిజైన్ ఉంది, చూపిస్తున్నాను.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి సేమ్ భాగల్పూర్లోనే డిజైన్ మారుతుంది మేడం.
ఓకే,
శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
నైస్.
బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇది మేడం
ఓకే, సో డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుందండి. ఇందాక మనకి లైన్స్ వచ్చినాయి మేడం. ఇది
ఇదేమో మనకు బార్డర్లో వచ్చిన డిజైన్ బ్లౌజ్ వచ్చిందండి.
అవును మేడం.
ఓకే, సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూద్దాం వన్ బై వన్.
కలర్
సో మీకు ఏదైతే శారీ నచ్చుతుందో దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత మార్క్ చేయండి. టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇలా స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, ఏ చీర నచ్చింది అనేది తెలుసుకోలేం కదా. సో అందువల్ల ఏంటంటే టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు, బట్ ఫుల్ ట్రస్టెడ్ షాప్ అండి. వీరి దగ్గర నుంచి మీరు శారీ పర్చేస్ చేసిన తర్వాత మీకు ఎలాంటి భయం లేకుండా హ్యాపీగా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. సో కొరియర్ మేబీ కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే బయట అంతా వర్షాలు పడి కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చేమో. బట్ శారీ అయితే మాత్రం డెఫినెట్గా మీ ఇంటికి అయితే వస్తుంది. సో హ్యాండ్లూమ్ పట్టు శారీస్ కావాలన్నా కూడా మీరు ఒకసారి వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. దగ్గరున్నామండి, రాగలము, షాప్ని విజిట్ చేయగలము అనుకున్న వారైతే మాత్రం చక్కగా మీరు షాప్కి రండి, the best choice. ఎందుకంటే పట్టు శారీస్లో కొత్త కొత్త మోడల్స్ మీరు హ్యాపీగా ఇక్కడ నుంచి మీరు తీసుకోవచ్చు. సో ఎక్సలెంట్గా ఉన్నటువంటి కలెక్షన్స్ అయితే వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, సో నైస్ అండి.
దీంట్లో 7 కలర్స్ మేడం.
సో ఈ డిజైన్స్లో 7 కలర్స్ ఇవన్నమాట. చూసారు కదా, మంచి కలెక్షన్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.